chiluka cheppina kathalu 5వ కథ మదన మోహిని. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం 25 ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. అక్క, నేను చెప్పబోయే ఈ కథను విని తర్వాత రాజు దగ్గరకు పోదువులే అని ఈ విధంగా చెప్పసాగింది. పూర్వము హేలావతీపురములో పరశురామశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య గుణవతి సకల సద్గుణవతి. ఆ దంపతులకు సంతానం లేకపోవటచే ఎన్నో దాన ధర్మాలు చేశారు, వ్రతాలు ఆచరించారు. అయినా ప్రయోజనం కనపడలేదు. ఆమె ఒకనాడు తన భర్తతో, నాథ, మనకేమో పిల్లలు లేరు, అపుత్రస్య గతిర్నాస్తి అని నానుడి నేను మీకు చెప్పనవసరం లేదు. అందుచేత మీరు ఒక మంచి కన్యను వివాహమాడండి, నేనేమీ బాధపడను, ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని ఆయనను ఒప్పించి తానే ఒక సంబంధం కుదిర్చి భర్తకు రెండో పెళ్లి చేసింది. పరశురామ శాస్త్రి ఇద్దరినీ చెరొక ఇంట్లో ఉంచి ఇద్దరితో కాపురం చేస్తూ ఉన్నాడు. అతని అదృష్టం పండి రెండవ భార్య సుందరి గర్భవతి అయి 9 నెలల తర్వాత ఒక చక్కని కుమారుడికి జన్మనిచ్చింది. కుమారుని ముద్దుమురిపాలతో ఆనందంగా పరశురామ శాస్త్రి కాలం వెళ్ళదీయసాగాడు. అయితే అతని భార్య సుందరి మంచి అందగత్తె. ఇంకా ఆమెకు కోరికలు ఎక్కువ. ఒక పిల్లాడికి జన్మనిచ్చినప్పటికీ ఆమెకు ఇతరులతో సుఖించాలని తహతహలాడుతూ ఉండేది. అదే సమయంలో ఆమె పొరుగింట్లో ఉన్న ఒక బ్రాహ్మణ యువకుడు ఈమెపై కన్నువేసి ఆమెను ఎట్లాగైనా అనుభవించాలని సమయం కోసం కాచుకుని ఉన్నాడు. ఒకనాడు అతను శాస్త్రి ఇంట్లో లేని సమయంలో నేరుగా సుందరి దగ్గరకు పోయి ఆమెను తన కోరిక తీర్చమని అడిగాడు. ఆమె కూడా అదే యావలో ఉన్నది కనుక కాదనలేక అతనితో సంభోగించింది. ఈ విధంగా భర్త ఇంట్లో లేనప్పుడల్లా వీరిద్దరూ సుఖాలలో తేలియాడసాగారు. ఒకరోజు వేకువజామున ఆ బ్రాహ్మణ యువకునికి కోరిక కలిగి సుందరి ఇంటికి వెళ్ళి ఆమె భర్తకు వినపడేటట్టుగా, దీపం మారిపోయింది, కొంచెం అగ్గిపెట్టె ఇస్తారా అని అడిగాడు.
ఆమె తలుపులు తెరిచి అగ్గిపెట్టె నివ్వబోయింది. సుందరి, నేను అందుకు రాలేదు, నీకోసమే అన్నాడు. ఆమె లోపలికి పోయి తన మంచం మీద అతనిని పడుకోమని చెప్పింది. ఆమె భర్త కొంచెం దూరంగా ఆయన మంచం మీద పడుకుని ఉన్నాడు. ఆమె తన కొడుకు కాళ్లకున్న గజ్జెలు ప్రియుడి కాళ్లకు కట్టి ఇద్దరూ సుఖించసాగారు. ఆ కాళ్ల గజ్జెల సవ్వడి విని శాస్త్రి, ఏమే పుత్రరత్నం లేచాడా అని అడిగాడు. అవునండి, లేచి ఆడుతున్నాడు అని చెప్పింది. శాస్త్రి తన ధ్యాసలో తాను ఏవో భక్తి కీర్తనలను పాడుకుంటూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణ యువకుడు తనివి తీరా ఆమెతో సుఖించి శబ్దము చేయకుండా లేచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. చూసావా అక్క, ఆమెలాగా నువ్వు భర్త పక్కనే అట్లా చేయగలవా? చేయగలిగితే రాజు దగ్గరికి వెళ్ళు, లేకుంటే గుట్టుగా పడుకొని నిద్రపో అంది చిలుక. అప్పటికే సమయం మేరడం వల్ల రేపు చూద్దాంలే అనుకుంటూ పద్మిని నిద్రపోయింది. తదుపరి హేమలత స్నేహలతల కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.